హాయ్ అండి. అంతకుముందు గులాబ్ జామ్ చేసాము, మళ్ళీ తినాలనిపించేసరికి మళ్ళీ చేస్తుందండి మానస. ఇది మొన్న జియో మార్ట్లో అయితే తీసుకొచ్చాము. ఏదో ప్యాకెట్ ఇటు మొన్న
రెండు వన్ ఫార్టీ ఫైవ్కి వదినా మనం half హాఫ్ హాఫ్ తీసుకుని
buy one get one ఇది. అంటే ఒక్కోటి వచ్చి మనకి సెవెంటీ రూపీస్ పడింది, అంతేగా, సెవెంటీ త్రీ రూపీస్ పడింది.
సెవెంటీ టూ అండ్ హాఫ్.
ఆశీర్వాద్ కదా మనం తెచ్చింది. అంతకుముందు ఎంటీఆర్ బాగుంది, ఆశీర్వాద్ కొంచెం దాని అంత స్మూత్నెస్ లేదు.
ఓకేనండి, పిండి అయితే కలుపుకున్నాం కదా, ఇంకా బాల్స్ అయితే చేసేసుకుందాము. ఆయిల్ ఎందుకు పెట్టుకుంటున్నానంటే నేను ఇవి నార్మల్గా లడ్డూలు చేస్తుంటే పగిలిపోతున్నాయి, అందుకని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే పగలు అని చెప్పేసి కొంచెం లైట్గా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఎక్కడ క్రాక్ అయితే రాదు. కాల్చుకున్నప్పుడు ఏదో ఒకటి రెండు వస్తాయిలండి,
అబ్బో ఇవన్నీ ఎప్పుడు కాదు అమ్మా,
చేయాలి కదా.
చిన్న చిన్న చేయమాక, పెద్ద చేయి,
పెద్దవి అంటే వద్దు, చిన్నయే బాగుంది.
మీడియంగా చేయి.
మీడియం సైజా? అవి ఉబ్బేసరికి ఎంత అవుతాయో తెలుసా?
గిన్నె సరిపోదాం
పెద్ద ఏమంటారు దాన్ని, బేషన్ బేషన్ కావాలి.
మరి, అదే పెద్ద బేషన్ కావాలి దానికి. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి కంటెంట్లు అయితే వస్తామండి మీకు ముందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. థౌజండ్ త్వరలోనే మన ఛానల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అప్పుడు షార్ట్ బెల్ టీవీలో వస్తుంది కదా, ఏం తీసావు కొంచెం వేయకుండా. నూనె అయితే వేడెక్కుతుందండి. పేరుకుపోయింది చూసావా? పడుతుంది చూడు,
హీట్ అవని అవుతుంది ఇక.
అయిందా? వేరే దాంట్లో వేసుకోవాలి కదా, తీసుకో గిన్నె.
ఆయిల్ అయితే కాగింది కదా, ఇవైతే వేసుకుంటున్నాను.
చిన్న చిన్నవి చేసుకోండి, ఎందుకంటే పెద్దవి చేసుకుంటే అది మనం లిక్విడ్ షుగర్ లిక్విడ్ లేకుండా ఇంకా పెద్దవి అవుతాయి. కాగదా నూనె కదా
అయ్యో హీట్ అవుతున్నాయిగా.
కొంచెం ఇప్పుడిప్పుడే.
కొంతమంది మరీ నల్లగా కాల్చుకుంటారు తెలుసా.
అవన్నీ నేను చక్కగా చిన్న చిన్నగా చేసుకుంటే నాది నాది అని పెద్ద చేశాడండి. అది ఉడకడానికి టైం తీసుకుంటుంది.
నాకు బొడ్డమ్మాయి కదా సపరేట్గా
ఆ పిల్లకి అసలు పెట్టనుగా ఇవి.
పెట్టమాకు జలుబు. అది అది వేసుకుంటాం మరి, షుగర్ వేసి తీసుకుంటాం త్వరగా మరి.
అయితే ఇక్కడ ఉంచుదాం, తర్వాత తీసేద్దాం. అయితే పెట్టుకొని కప్పు వాటర్, కప్పు షుగర్
దీంట్లోకి ఎందుకు జీడిపప్పు
వేసుకుంటారుగా.
అవసరం.
ఎవరు ఇంత అందంగా కట్టారు పేపరింగ్, లావు పోసేది. పెద్దగా.
బో ఇదంతా అయిందా మళ్ళీ క్లీన్ చేయాలనుకుంటగా. ఎప్పుడెప్పుడు ఓ నెల అవుతుంది, రెండు నెలలు అవుతున్నట్టుంది కదా. తిరుగుతుందిరా.
వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అయిద్దా?
పెరగదు. మొత్తం దీంట్లో అయితే వేసుకుందాం.
అది
ఆ వేసినాకైనా
వేసినాకే ఏంది
అవి సరే అండి. ఇదైతే తెల్లింది కదా బాగా. మరి ఎక్కువసేపు తెరలనిచ్చామంటే పాకం అయిపోతుంది. పాకం అయిందంటే పంచదార పాకం కదా, గట్టి పడిపోతుంది. తీసేద్దాం ఇంకా.
దీంట్లో పోసి.
బాగా వేడిగా అవుతుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే యాలకులు అయితే లేవు, అందుకని యాలక్కలు అయితే వేయలేదు. నార్మల్ దీంట్లో యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు. అయిపోయింది. చూస్లా అయితే వేసేసాను కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాకైతే తినేసేయచ్చు.